ఉదయకాల ప్రార్ధన. ప్రేమ, నమ్మకమైన జాలి, దయ, కృప, కనికరములు కలిగిన గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో నన్ను మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై ఉండండి దేవా. మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి యేసయ్య. వారు ప్రయాణంలో, స్కూల్లో ప్రయాణంలో ఉంటుండగా మీరే తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని విషయంలో వెళ్ళినా మా ప్రయాణంలో మీ నామాన్ని మహిమపరిచే విధముగా, మిమ్మల్ని ఘనపరిచే విధముగా మా జీవిత విధానము ఉండులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, 18వ కీర్తన 32వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. అవును యేసయ్య, మేము బలహీన స్థితిలో, కృంగిన స్థితిలో, నిరాశ నిస్పృహలో, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు మాకు బలము అనుగ్రహించి మమ్మల్ని నడిపించి ధైర్యమును ఇస్తూ ప్రతి దినము ధైర్యపరుస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు దేవా. మేము దారి తప్పి తండ్రి యథార్థముగా లేనప్పుడు యథార్థ మార్గంలో మమ్మల్ని నడిపించే గొప్ప దేవుడవుగా, గొప్ప నాయకుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దినదినము తండ్రి నీ వాగ్దానాల చేత బలపరుస్తూ ధైర్యపరుస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు కలిగి ఉన్న బలహీనతల నుండి విడిపించండి, బలమును ధైర్యమును వారికి అనుగ్రహించండి, సమాధానమును దయచేయండి తండ్రి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా వారు ప్రతి విషయంలో వర్ధిల్లుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైన దేవా, వారిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని మీ నామంలో ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తోడై ఉండండి. ఆపరేషన్స్కి సిద్ధమైన వారిని ప్రభువా, వారి ఆపరేషన్ సక్సెస్ అవలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలము లేక బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి, సహాయము చేయండి యేసయ్య. పేదలను, నిరాశ నిస్పృహలో ఉన్న వారిని, ఒంటరిగా కృంగిపోచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి, తోడై ఉండండి తండ్రి. భార్య భర్త లేక కుటుంబము తండ్రి ఒకరితో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని ధైర్యపరచండి, సహాయం చేయండి, వారి బిడ్డలకు తోడై ఉండండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రక్షణ లేని వారికి, మారు మనసు లేని వారికి రక్షణను దయచేయండి, మారు మనసును దయచేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి, మీ పరిచర్య విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించండి తండ్రి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని యేసయ్య. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.